వందనాలు ప్రభు పేరిట. మరి అడవి ప్రాంత సువార్త పరిచర్య నిమిత్తము ఏజెన్సీ ప్రాంతము ప్రాంతానికి మరి సువార్త పరిచర్య వెళ్ళాలనుకున్నప్పుడు అక్కడ ఒక ఆరు కుటుంబాల వారు చాలా దీన స్థితిలో ఉన్నారని, మరి పూట గడవడము, రోజు గడవడం కూడా కష్టమైన స్థితిలో ఉన్నారని మరి తెలుసుకొని వారికి కనీసము ఒక వారం రోజులకు సరిపడా కొన్ని వస్తువులైనా వారికి ఇవ్వాలని మరి ఉద్దేశంతో మేము మరి వెళ్ళడానికి ముందుగా మరి వాళ్ళకి వస్తువులను మేము సిద్ధపరుస్తూ ఉన్నాము. మరి ఒక కుటుంబము చాలా చిన్న బాబుతో బాధపడుతూ, అంతేకాదు చాలా దీనమైన స్థితిలో ఉన్నారని, వారికి ఇంట్లో మరి వాటర్కి కూడా మరి తాగడానికి మరి ఒక వస్తువు కూడా లేదని, మరి వారికి ఏమేమి అవసరం ఒకరు కొన్ని వస్తువులు కొని, అంతేకాదు కొన్ని నిత్యావసరాలు ఒక కారము, పసుపు, మరి నిత్యావసరాలు ఒక ఏడు వన్ వీక్కి సరిపోయే విధంగా, అంతేకాదు రైస్ కూడా మరి వారికి వన్ వీక్కి సరిపోయే విధంగా వాళ్ళ కుటుంబానికి వాటిని ఇంకా ప్యాక్ చేయలేదు, బస్తాలలో ఉన్నాయి. మరి వారికి వన్ వీక్కి సరిపోయే రైసు మరి వాళ్ళకి అందజేసి రావాలనే ఉద్దేశంతో ఇవన్నీ మరి ప్యాక్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాదు వస్త్రములు కూడా మరి లేక ఇబ్బంది పడుతున్నారని తెలిసినప్పుడు కొన్ని వస్త్రాలు అనేవి తీసుకోవడము, కొన్ని వస్త్రాలను కూడా వాళ్ళకి అందజేయాలనే ఉద్దేశంతో మరి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అంతేకాదు వారికి మరి బెడ్షీట్లు కూడా లేవనా, ఎంత మాత్రము లేవని అన్నప్పుడు రెండు బెడ్షీట్లను మరి ఆ చిన్న పిల్ల తల్లి కోసము మరి తీసుకోవడం జరుగుతుంది. మరి సాయము మరి చాలా అల్పమైనది అయినప్పటికీ మరి దేవుడు మరి కృపను బట్టి మరి చిన్నగా మరి సహాయము మరి చేయాలనే ఉద్దేశంతో మేము ముందుకు వెళ్ళడం సాగుతుంది. మరి దేవు మరి దేవుని నమ్ముకున్న తొలి దినాల్లో మరి ఇలాంటి ఆలోచన కలిగి ఉన్నప్పటికీ మరి ఇలాంటి సేవలు అడుగు పెట్టడానికి చాలా సంవత్సరాల కాలమే పట్టింది. ఎందుకు మరి అన్ని సంవత్సరాల కాలం పట్టింది, ఎందుకని ఇంతవరకు సేవలు అడుగు పెట్టలేదు, చాలా ఆలస్యంగా ఎందుకు సేవలు అడుగు పెట్టవలసి వచ్చిందన్న విషయాన్ని మరి నా సాక్ష్య రూపంలో ముందు ముందు యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాదు ప్రియా దేవుని జనాంగమా, ఈ సేవా కార్యక్రమాలు అనేవి దేవుడి కృపను బట్టి మరి ఇలాగే ముందుకు కొనసాగాలని మా కోసం ప్రార్థించండి.